హాయ్ హలో అండి, welcome to Yummy Rides. ఈరోజు healthy healthy ఇడ్లీకి దోశకి అన్నిటికీ వేసుకుని మంచి టేస్టీ పొడి మునగాకుతోటి healthy పొడి చేస్తాను, చూద్దాము. munagaku కొంచెం కరివేపాకు వేసుకొని అందులోనే మంచి పొడి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇంట్లో చేసి పెడతాను, అందరూ మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పొడి. చేయండి మీరు కూడా. మరి ఏమేమి కావాలో చూద్దాం రండి. కావాల్సినవి చూద్దాము. munagaku, ఇది మా చెట్టుదేనండి, ముందటి చెట్టు, చాలా ఫ్రెష్గా ఉంది చూడండి, లేతగా చాలా బాగుంది. ఈ munagaku, కరివేపాకు, సాల్ట్, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లిపాయలు, కొంచెం ఒక 2 స్పూన్స్ శనగపప్పు, ఒక 2 స్పూన్ల మినపప్పు, అంతేనండి. చాలా సింపుల్గా ఈ వీటితోటే మంచి టేస్టీ పొడి చేద్దాం. మరి పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఈ munagaku ఉంది కదా, ఈ మునగాకును ఆయిల్ ఏం అక్కర్లేదు, ఫ్రై చేసి పెట్టుకుందాం. ఇలా వేయించేసుకుందాము కొంచెం. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని చూడండి ఫ్రై అవుతుంది మంచిగా. ఇది మొత్తం ఈ వాటర్ అంతా పోయి మనకు పొడి పొడిలాడుతూ రావాలండి. అప్పటి వరకు కొంచెం వేయించుతూ ఉండాలి చిన్న ఫ్లేమ్లోనే. చూడండి ఫ్రై అవుతుంది munagaku మంచిగా. ఇది వాటర్ అంతా పోయి మొత్తం డ్రై అయిపోతుంది. అయ్యేంత వరకు చిన్నగా పెట్టి ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచిదండి munagaku health. ఇంతకుముందు మునక్కాయలే మనకు తెలుసు కదా, ఈ మధ్య కాలంలో చాలా మంది munagaku పప్పులలో ఈ పొడులలో చాలా యూజ్ చేస్తున్నారు. తప్పకుండా చేసుకోండి. ఇది మనకు ఇది ప్యాన్ లో ఫ్రై చేస్తున్నాం కదా, ఇలా కాకుండా మనము ఇది ఓవెన్ లో కూడా ఫ్రై చేయొచ్చు. నేను ట్రై చేశాను, బాగుంది. చిన్న టిప్, తొందరగా అయిపోతుంది, ఫాస్ట్ గా మనకు కలర్ కూడా మారదు, గ్రీన్ కలర్ లోనే వస్తుంది. ఈ పొడి పొడిగా అవుతుంది. ఒక 4-5 మినిట్స్ పెట్టండి ఓవెన్ లో. కరివేపాకు కూడా అలాగే పెట్టచ్చు. ఇది ఫ్రై అవుతుంది కదా సగము, నేను అది కూడా నీకు పెట్టి చూపిస్తాను మీకు. ఓవెన్ లో కూడా పెడుతున్నాను.
4 మినిట్స్ పెట్టాను. ఇది కూడా ఎలా అవుతుందో చూపిస్తాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోతుంది చూడండి, పొడి పొడి అయిపోయింది కదా. ఇంకొక 2 మినిట్స్ ఉండి మనం ఆపేద్దాము. అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది చూడండి, పొడి పొడిగా అయింది. ఇప్పుడు మనం ఆపేద్దాం, కొంచెం చల్లగా అయింది, ఫ్రై అయిపోతుంది చూడండి, అయిపోయింది. ఇది మనము బంద్ చేసేద్దాం. ఇప్పుడు కొంచెం చల్లగైన తర్వాత మిక్సీకి వేసుకుందాం. అప్పటి వరకు మనము ఇవి ఉన్నాయి కదా, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఇవన్నిటిని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై చేసుకున్నాం కదా, ఇది మనము పాన్ లో ఫ్రై చేసుకున్నాం. ఇదిగోండి ఓవెన్ లో ఫ్రై చేసుకున్నది చూడండి ఎంత బాగా అయిందో పొడి పొడిగా. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకుందాము, సరిపోతుంది. ఇందులో ఇవి పోపువి శనగపప్పు, మినపప్పు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక 1 మినిట్ ఆగి ఈ ధనియాలు, జీలకర్ర కూడా ఇందులోనే వేసేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. కొంచెం చల్లనిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకొని, తర్వాత ఇది మిక్సీ అయిన తర్వాత ఈ పొళ్ళు కూడా ఆకు ఇందులోనే వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇదంతా చల్లగా అయిపోయింది కదండి. ఈ పచ్చిమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ ఇవి ఫస్ట్ మిక్సీ పట్టుకుని వద్దాము. తర్వాత ఆకేసి మిక్సీ పట్టుకుందాం. ఇవి ఎల్లుల్లి మనం తీసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇందులోకి వేసి మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, ఇది ఫస్ట్ మిరపకాయలు ఇవన్నీ ధనియాలు పట్టినాం కదా, ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకే మనము వేయించి పెట్టుకున్న మునగాకుని వేసేసుకుందాము. ఇదంతా వేసుకొని దీంట్లోకే కొంచెం సాల్ట్ మనం వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం పొడి.
సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేద్దాం. ఇది కూడా పొడి చేసుకుందాం మనం ఇప్పుడు. చూడండి ఎంత బాగా అయిందో పొడి, మంచిగా పొడి పొడిగా. మనము వెల్లుల్లి వేసుకోవచ్చు, వేయకుండా కూడా తినని వాళ్ళు వేయకుండా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది అలా కూడా. ఇది వేడి వేడి అన్నంలోకి ఫస్ట్ రోజు ఒక స్పూను 2 స్పూన్లు అట్లా వేసుకొని తినండి, ఖచ్చితంగా చాలా health మంచిది. దోశకు కానీ ఇడ్లీకి కానీ అలా కూడా చాలా బాగుంటది. దోశ ఇడ్లీలకు పచ్చడితో పాటు ఇది కొంచెం ఒక స్పూన్ తిన్నారంటే health చాలా మంచిది. అలాగే మనం ఫ్రైలు చేసుకుంటాం కదండి, కాకరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, దొండకాయ, ఏ కర్రీ ఫ్రైస్లలో ఇది చివరిగా మనం కొత్తిమీర వేస్తాం కదా, ఆ టైంలో ఒక్క స్పూను వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. మనకు రోజు వాడినట్టుగా అవుతుంది, మన health చాలా మంచిది. యూజ్ చేయండి, తప్పకుండా టేస్ట్ చేయండి. మీరు కూడా ఇది ట్రై చేయండి, యాజ్ it is ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇంట్లో చేసి పెట్టుకోండి. నేను అలాగే చేస్తాను, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అందరూ. మీరు కూడా హెల్దీగా ఇలా పొడులు కూడా, పచ్చళ్ళే కాకుండా పొడులు కూడా చేసి పెట్టుకోండి. ఉంటానండి, మరి ఇంకొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.